వెహికల్స్కు నంబర్ ప్లేట్లు పెట్టుకోకపోవడము, హెల్మెట్లు లేకపోవడం వల్ల మనకు ప్రాణ నష్టాలు జరుగుతాయని ఇక్కడ సిఐ సార్, ఎస్ఐ సార్ ఉన్నారు. సార్ దగ్గర మనం ఏదో తెలుసుకోవడానికి మన ఉద్దేశం.
ఈ మద్దూరు పట్టణంలో ఈ బస్టాండ్ సమీపంలో ఇరెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఉన్న ఇప్పుడు టూ వీలర్స్ మొత్తం ఇక్కడ ఆపడం జరిగింది. ఇరెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఉండడం వల్ల ఏమేమో ఇప్పుడు అంటే వెహికల్ ఏదైనా పోయినప్పుడు కానీ, ఏదైనా ఇన్సిడెంట్ అయినప్పుడు కానీ, ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా ఆ వెహికల్ అనేది ఐడెంటిఫై కాదు. కాబట్టి కంపల్సరీ ఇప్పుడు నెంబర్ ప్లేట్ అనేది కంపల్సరీ క్యారీ చేయాలని చెప్పినాం. అది ఒక బ్యాక్ సైడ్ ఉండ పెట్టడమే కాదు, ఫ్రంట్ సైడ్ కూడా పెట్టాలి. అదేవిధంగా టూ వీలర్ ఎవరైతే ఉండరో వాళ్ళు ఖచ్చితంగా లైసెన్స్ను కలిగి ఉండాలి. తర్వాత అదేవిధంగా ఆర్సీని కలిగి ఉండాలి. తర్వాత ఇన్సూరెన్స్ కూడా కలిగి ఉండాలి. ఈ టూ వీలర్లు ఎవరైతే బయ ఇప్పుడు ఇంట్లో నుంచి బయటకు వెళ్తారో వాళ్ళు వెంటనే బండితో పాటు ఆ హెల్మెట్ కూడా క్యారీ చేసుకోవాలి. హెల్మెట్ వేర్ చేసుకున్నట్టయితే ఈ తలకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి, వాళ్ళకు సేఫ్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అనేది కంపల్సరీ వాడాలని ఈ మద్దూరు అందరికి కూడా కోరుతున్నాం.
Thank you sir.